Welcome back to our channel అండి. ఈరోజు అయితే క్లాస్ కాకుండా ఇలాగ ఒక చిన్న ఐడియాని షేర్ చేస్తాను. మనకి పిల్లలకి ఏదైనా సరే డిజైన్గా ఇంట్లో మనకి ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తూ ఉంటారు కదా, సో అలాంటివి వేయాలంటే ఒక్కొక్కసారి కొంతమందికి పెయింట్ అనేది అంటే డ్రాయింగ్ గీయడం అది రాకపోవచ్చు. సో మనం ఏమై ఈ టిప్ని ఫాలో అయితే మనం ఈజీగా మనం ఇది చేసేయచ్చు అనమాట. మనం ఏ బొమ్మనైతే డ్రాయింగ్ గీయాలి అనుకుంటున్నామో సో దాన్ని మనము టీవీలో అలాగా వీడియోస్లో కానీ తర్వాత ఫొటోస్లో కానీ ఉంటాయి కదా, దాన్ని అలాగ పెట్టేసి దాని మీద పేపర్ పెట్టేసి మనం అవుట్లైన్ గీసేసుకొని మొత్తం కూడా షేప్ మొత్తం కూడా వస్తుంది. దాన్ని కట్ చేసిన తర్వాత మనకు నచ్చిన పెయింటింగ్స్ అయితే వేసుకోవచ్చు. సో ఈ బొమ్మనే కాదు, మనం ఏదైనా సరే సైన్స్ డయాగ్రామ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. మనకు కావాలి అనుకుంటే చిన్న డయాగ్రామ్గా సెలెక్ట్ చేసుకొని కూడా దాని మీద మనము ఇలా పేపర్ పెట్టేసి డ్రాయింగ్ గీసుకొని చేసేసుకోవచ్చు. అంటే మనకి అవుట్లైన్ గీయడం రాదు, డిజైన్ రాదు, పెయింటింగ్ రాదు అనుకున్నప్పుడు ఇలా అయితే చేసేయచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది. సో దీనికి అలాగా మా అమ్మాయి కూడా అలా చేసింది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా పిల్లలు ఉన్న వాళ్ళకైతే అని చెప్పేసి షేర్ చేస్తున్నా. ఇలాగ మొత్తం కూడా మనం వేయాలనుకున్న పెయింట్స్ అన్నీ కూడా వేసేసుకొని మనం ఏ షేప్లో కావాలంటే అది కట్ చేసుకోవచ్చు. అదే టెక్స్ట్ బుక్లో నోట్బుక్లో అంటే అలాగే ఉంచేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మాస్క్ లాగా వేసుకోరమ్మని చెప్పేశారు స్కూల్లో, ప్రాజెక్ట్ వర్క్ లాగా. ఇప్పుడైతే హాలిడేస్ కదా, దసరా హాలిడేస్, అందుకనేసి కొన్ని వర్క్స్ అయితే ఇచ్చారనమాట. దాంట్లో ఇదొకటి. సో దాన్ని ఈ విధంగా కార్డ్బోర్డ్కి అంటించేసేసి బాగా ఆరిన తర్వాత కట్ చేస్తే మనకి ఇక్కడ వచ్చేసరికి మాస్క్ లాగా రెడీ అయిపోతుంది. మనకి బ్యాక్ సైడ్ మనకి థ్రెడ్ కానీ ఎలాస్టిక్ కానీ వేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా హాలిడేస్ అంటే తెలిసిందే కదా, పిల్లలు ఉంటే ఏ పని చేయలేము. సో అందుకే క్లాసెస్ కూడా డిలే అవుతు డిలే అవుతున్నాయి. ఆఫ్టర్ దసరా తర్వాత అయితే కంటిన్యూగా చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఉంటే తెలిసిందే కదా, ఏదో ఒకటి చేసి పెట్టడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఎప్పుడు కూడా బిజీ బిజీగా ఉండడం కన్నా కూడా కాస్త రిలాక్స్ అయితే మైండ్ కూడా ఫ్రెష్గా ఉండొచ్చు. సో నేనైతే ఆ పనిలో ఉన్నా. ఇంక ఇది ఇంకొక ప్రాజెక్ట్ వర్క్ అనమాట. నచ్చితే లైక్ చేసి ఎవరికైనా యూస్ఫుల్ అయితే షేర్ చేయండి. Thank you.